Hi, hello, welcome to Maguva channel. Tollywood star heroine Kajal Agarwal sister Nisha Agarwal గురించి స్పెషల్గా చెప్పనాల్సిన అక్కర్లేదు. మోడల్గా కెరియర్ ప్రారంభించిన నిషా అగర్వాల్ తర్వాత సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. కేవలం తెలుగు చిత్రాలని కాకుండా మలయాళం మరియు తమిళ సినిమాలో కూడా నటించి ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుంది. నిషా అగర్వాల్ మొదటి చిత్రం రొమాంటిక్ డ్రామా ఏమైంది ఈ వేళలో అవంతిక పాత్రలో నటించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇది బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. ఆమె నటనకు విమర్శల నుంచి సైతం ప్రశంసలు అందాయి. ఇక తదుపరి చిత్రం సోలో. ఇది 2011 చివరిలో విడుదలై మంచి టాక్ సొంతం చేసుకుంది. ఇందులో నిషా మెడికల్ కాలేజీ విద్యార్థిగా కనిపించి మెప్పించింది. వీటితో పాటు ఈ హీరోయిన్ ఇష్టం సుకుమారుడు, సరదాగా అమ్మాయితో, భయ్యా భయ్యా, దయాదులు వంటి సినిమాలో నటించింది. తర్వాత నిషా అగర్వాల్ డిసెంబర్ 28, 2013న ముంబైకి చెందిన వ్యాపారవేత్త కరణ్ వాలేచాను వివాహం చేసుకుంది. ఇకపోతే ఈ అమ్మడు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టింది. కాస్త బోల్డ్గా స్టైలిష్ డ్రెస్ ధరించి ఫోటోలు పంచుకోవడంతో నేటిజన్లు మళ్ళీ రీఎంట్రీ ఇచ్చి ప్రముఖ హీరోలకు గట్టి పోటీ ఇవ్వనుందా అని కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.